సాతాను చాలా జ్ఞాని. ఇప్పుడు ఆదామవల్ని పాడు చేస్తే ఆదామవల్ని బట్టట ఏం పాడవుతుంది? సృష్టి అంతా పాడవుతుంది. అదే సృష్టిని పాడు చేశాడు అనుకోండి, ఆదామవలు ఎలాగుంటారు? బాగుంటారు. కనుక సాతాను మంచి జ్ఞాని, జ్ఞానము కలిగినటువంటి సాతాను ఆ కాలంలో ఎవరిని పాడు చేస్తే సృష్టి అంతా పాడవుతుందో ఆలోచన చేశాడు. ఆలోచన పెట్టట మొదట అవ్వను, అవ్వను బట్టి ఆదామును, ఆదామును బట్టి నీ నిమిత్తము నేల శపించబడి ఉన్నది. కనుక ప్రియ ఇలాగున ఒకరిని బట్టి ఒకరు, ఒకరిని బట్టి ఒకరు అలాగున పాడవటం అనేది ప్రారంభించింది. అయితే ఆ కాలములో ప్రారంభించినటువంటి పాడవటం అట నేటి వరకు కూడా నడుస్తూనే ఉంది. నేటి వరకు కూడా మనుషులు ఏమవుతున్నారంటే పాడవుతూనే ఉన్నారు.